దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకో వందే భారత్ ట్రైన్ను ఈరోజు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక విన్నపం. అయ్యా మోడీ గారు, వందే భారత్ ట్రైన్లతో పాటు దయచేసి ఉన్న ట్రైన్లకు జనరల్ కంపార్ట్మెంట్లను పెంచండి ప్లీజ్. ప్రతి ఒక్కరూ వందే భారత్లో ప్రయాణించలేరు కాబట్టి దయచేసి స్లీపర్ కోచ్లైనా పెంచండి. లేకపోతే ఒక ట్రైన్కి రెండే పెడుతున్నారు జనరల్ కోచ్, కనీసం నాలుగు పెట్టండి. అసలు ఉండలేకపోతున్నారు. బాత్రూంలలో కూర్చొని వస్తున్నారు ప్రయాణికులు. బాత్రూంలలో కూర్చొని బాత్రూంలలో తింటూ వస్తున్నారు. నార్త్ సైడ్ నుంచి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి జనరల్ భోగిలను పెంచి మాలాంటి పేద ప్రయాణికులను కాపాడండి. జై హింద్.